ప్రజలకు రక్షణ కల్పించడమే కాదు,అవసరమైతే ప్రజల ఆరోగ్య భద్రతకు కూడా భరోసా కల్పిస్తానని చాటి చెప్పారు నెల్లూరు జిల్లా పోలీసులు. ఈ నెల ఇరవై ఒకటి నుండి సాగుతున్న పోలీస్ అమరవీరుల వారోత్సవాలలో భాగంగా నేడు నగరంలోని పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్ నందు నగరంలోని పలు ప్రధాన ఆసుపత్రులు పోలీస్ శాఖ సంయుక్తంగా మెగా ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. నగరంలోని పలువురు ప్రముఖ వైద్యులు ఈ ఉచిత వైద్య శిబిరంలో పాల్గొనడంతో ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి సద్వినియోగపరుచుకున్నారు. ఈ సందర్భంగా ఎస్పీ అజిత వెజెండ్ల మాట్లాడుతూ పోలీస్ అమరవీరుల వారోత్సవాలలో భాగంగా అనేక సేవా కార్యక్రమాలను కూడా చేపడుతున్నామన్నారు.
లాప్రోస్కోపీ ద్వారా సర్జరీ మేడం. కుట్లు ఉండవు, రక్తం రాదు. మంచి లేటెస్ట్ అధునాతనమైనటువంటి పరికరాలతో చిన్న రంధ్రాలు వేసి ఆపరేషన్ చేయడం మేడం. ఇది పొట్టకు సంబంధించినటువంటి అన్ని రకాల ఆపరేషన్లు లాప్రోస్కోపీ ద్వారా. అదే కోసారనుకోండి, స్కార్ ఉంటుంది, స్కార్ వదిలేసాం, కుట్లేయాలి, రక్తం పోతుంది, రక్తం ఎక్కించుకోవాలి. మన టెక్నిక్ చూడండి మేడం గారు, నీళ్లు వన్ వన్ హాఫ్ దాకా ఉంటే కాలేపోయింది మేడం లోపలికి, అంతా పంపించింది.